నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరుపాలెం సముద్ర తీరంలో ఉన్న A P Genco sea water intake pump house వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. నేలటూరుపాలెం మత్స్యకారులకు ఏపీ జెన్కో ఇవ్వవలసిన ప్యాకేజీ వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక మత్స్యకారులు పంప్ హౌస్ ఎదుట ఆందోళనకు దిగారు. అక్టోబర్ నుంచి తమకు జీవనభృతిగా ఇచ్చే ప్యాకేజీ ఇవ్వకపోతే ఎలా జీవించాలని వారు అధికారులతో వాగ్వాదానికి దిగారు. ప్యాకేజీ వెంటనే ఇవ్వకపోతే పంప్ హౌస్ ని ఆపివేస్తామని మత్స్యకారులు చెప్పడంతో అధికారులకు మత్స్యకారులకు వాగ్వాదం జరిగింది. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలతో చర్చలు జరిపిన అనంతరం అధికారులు శుక్రవారం ప్యాకేజీ పంపిణీ చేస్తామని హామీ ఇవ్వడంతో మత్స్యకారులు పంప్ హౌస్ నుంచి వెనుదిరిగారు.
ఎప్పుడు నుంచి అడ్జస్ట్ కాలేదు మీకు? ఎన్ని ఏళ్ళ నుంచి అడ్జస్ట్ కాలేదు మీకు? నెల నెల జీతం ఇవ్వకుంటే మీరు ఊరుకుంటారా? అది కాదు, మీకు జీతం ఇవ్వకుంటే మీరు ఊరుకుంటారా? చెప్పండి. మీకు మీకు ఎంత ఇదో మాకు అంత అంత మాకు అది కదా. మీరు చెప్పిన ప్రకారం మీకు ఇచ్చాము. సరే, ఒక చిన్న విషయం, ఒక చిన్న విషయం, ఒక చిన్న విషయం. మీరైనా ఎవరు వస్తున్నారా? మీరైనా ఎవరు వస్తున్నారా? పోయింది కాదు, ఇక్కడికి వస్తున్నారా లేరా? నేను చెప్పింది దాకా చెప్పండి. మేము ఎవరైనా వస్తున్నారా? కొత్త లేరా? మీరేనా?
జోబులాల్ గారు, చీఫ్ ఇంజనీర్ గారు మీ గురించి ఈ రోజు విజయవాడలో ఉన్నారు. ఇంకొక అర్ధ గంటలో ఆఫీస్కి వెళ్తున్నారు. ఏ ఈ పని మీద వెళ్ళారంట. నిన్న ఇస్తామన్నారు, ఈ లేదు ఇక్కడ గొడవ అవుతుందని చెప్పి చెప్పారంట. చెప్తే దాన్ని ఏం చేయాలంటే ఆయన ఫైనాన్స్ సారు పోయి మాట్లాడి ఇప్పుడు చేసుకొస్తాను వెళ్ళున్నారు. చీఫ్ ఇంజనీర్ గారు తెలుసు కదా, ఆయన తెలుసు, మీతో మాట్లాడొచ్చారు కదా. ఇప్పుడు ఎస్సీ సివిల్ రమణయ్య గారు వస్తున్నాడు, ఆయన పంపిస్తారని అన్ని విషయాలు చెప్తారు.